Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పోసాని చుట్టూ కేసులో ఉచ్చైతే బిగుస్తూ ఉంది సార్. ఆల్రెడీ మనం చూసాం, రాజంపేట నుంచి నరసరావుపేటకు తరలించారు, ఇప్పుడు మళ్ళీ కర్నూలుకు తరలించారని పీటీ వారెంట్ వేశారు. దీని తర్వాత ఇంకొన్ని కేసులు కూడా నమోదయ్యాయి. అయితే ఈ విధంగా తిప్పే కార్యక్రమం అయితే నడుస్తూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఆయన కూడా ఇవన్నింటినీ కూడా క్వాష్ చేయాలని చెప్పేసి హైకోర్టుకు అయితే వెళ్ళారు. మరి క్వాష్ చేసే అవకాశం ఏమన్నా ఉందా, లేకుంటే ఈ విధంగానే వేధింపులకు గురయ్యే అవకాశం అయితే ఉందా సార్? మీరేం చెప్తారు వీటికి సంబంధించి?
యా పోసాని కృష్ణమురళి నుంచి ఒక కొత్త ఒరవడికి కూటమి ప్రభుత్వం తెరలేపిందని చెప్పుకోవచ్చు. నిజానికి సోషల్ మీడియా కార్యకర్తల్ని, వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల్ని ఇదే మెథడ్లో బిగినింగ్ నుంచి కూడా వేధిస్తుంది. మెథడ్ ఏంటంటే, ఎవరో ఎక్కడో గాయపడతారు, ఎప్పుడో పెట్టిన నాలుగేళ్లకు ముందో ఐదేళ్లకు ముందో పోస్ట్ పెట్టుంటే అది ఇప్పుడు వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి, వాళ్ళు హర్ట్ అవుతారు, సమాజంలో అల్లకల్లోలను సృష్టిస్తున్నారని ఫీల్ అవుతారు. రెండోది, ఎవరినో తిట్టుంటే, ఎక్స్ని తిట్టుంటే why feel అవుతాడు, వైకి సంబంధమే ఉండదు అయినా ఫీల్ అవుతాడు, ఎక్కడో కేసు పెడతాడు, ఇమీడియట్గా పోలీసులు వస్తారు. కంప్లైంట్లో ఒకటి ఉంటుంది, సెక్షన్లు వేరే పెడతాడు. కంప్లైంట్లో ఉండే నేరానికి సంబంధించి సెక్షన్లు పెట్టరు. అలాగా ఒక కేసులో అరెస్ట్ అయితే వరుసగా ఇంకొక నాలుగైదు కేసులు పెట్టేయడం, ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకొక కేసులో బెయిల్ రాకుండా చూడడం, ఈ టాక్టిక్స్ అనేది తెలుగుదేశం ప్రభుత్వం social media, Y C P social media కార్యకర్తల్ని వేధించడంలో భాగంగా ఈ ప్లాను వేసింది. ఈ ప్లాన్ ఏం కొత్తదేం కాదు, ఇది ఎప్పటి నుంచో గతంలో నక్సలైట్ని, పౌరహక్కుల నాయకులను కూడా ఇలాగే చేసేవాళ్ళు. ఒక కేసులో మావోయిస్టులు బెయిల్ వస్తే రెడీగా ఇంకొక కేసులు పెట్టి ఉండేవాళ్ళు. ఇది పాత పద్ధతిని ఇప్పుడు చాలా పకడ్బందీగా అమలు చేస్తున్నారు. ఇది వల్లభనేని వంశీ విషయంలో స్టార్ట్ అయింది, కానీ పోసాని విషయంలో ఎక్కువగా కనబడుతుంది. దీనికి ప్రధాన కారణం లో మన పవన్ కళ్యాణ్ గట్టిగా పట్టుబట్టాడు, పోసానిని వేధించాలనేది పవన్ కళ్యాణ్ డిసైడ్ అయ్యారని చెప్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ని గట్టిగా పోసాని తిట్టాడు, వ్యక్తిగతంగా కూడా చాలా నీచంగా దాడి చేశాడు పోసాని పవన్ కళ్యాణ్ మీద. అందువల్ల ఎవరైనా హర్ట్ హర్ట్ అవడంలో పెద్ద విచిత్రమేమి లేదు. పవన్ కళ్యాణ్ స్థానంలో ఎవరున్నా హర్ట్ అవుతారు, ఎందుకంటే వాళ్ళ భార్యల గురించి, వాళ్ళ పిల్లల గురించి దారుణంగా పోసాని మాట్లాడాడు. సో అందువల్ల ఇప్పుడు పవర్ వచ్చింది కాబట్టి పోసాని రాజకీయాల నుంచి విరమించుకొని క్షమాపణ చెప్పి బయటకు వెళ్ళినా కూడా వీళ్ళు వదిలిపెట్టదలుచుకోలేదు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్. అందుకని పోసాన్ని ఏం చేస్తున్నారంటే, ఎప్పుడు మిగతా వాళ్ళ మీద, పెద్ద స్థాయి నాయకుల మీద ఎవరి మీద పెట్టని స్థాయిలో ఇప్పుడు పెడుతున్నారు. జగన్ గతంలో చేయలేదా? జగన్ కూడా చింతమనేని ప్రభాకర్ విషయంలో అరవై కేసులు పెట్టి, చింతమనేని ప్రభాకర్ ఒక కేసులో జైల్లో ఉంటే ఇంకో కేసులో పీటీ వారెంట్ తీసుకొని అలాగ బయటికి రాకుండా అతన్ని చూసుకున్నారు. జగన్ ప్రభుత్వం కూడా ఇలాగే వేధించింది. ఇప్పుడు వీళ్ళ వంతు వచ్చింది, వీళ్ళు అదే చేస్తున్నారు. పోసాని కృష్ణమురళి మీద దాదాపు ఇరవైకి పైన కేసులు ఉన్నట్టుగా నిన్న చెప్తున్నారు. సో రీసెంట్గా కూడా కొన్ని కేసులు పెట్టారు. మామూలుగా ఆయన అరెస్ట్ చేసిందేమో సంబేవారిపల్లి, అన్నమయ్య జిల్లా, అక్కడ మణి అని జనసేన కార్యకర్త పెట్టిన కేసులో అరెస్ట్ చేశారు. అది ఇప్పుడు రిమాండ్లో ఉన్నాడు ఆయన. రిమాండ్లో ఉన్న టైంలోనే ఆల్రెడీ పల్నాడు జిల్లా నర్సారావుపేట పోలీసులు పీటీ వారెంట్ ఇచ్చారు, దానికి జ్యుడిషియల్ కస్టడీ ఇచ్చారు, రిమాండ్ ఇచ్చారు కోర్టు. దాని తర్వాత అనంతపురం జిల్లా అనంతపురం జిల్లా వాళ్ళు కూడా వేశారు. మళ్ళీ కర్నూలు కర్నూలులో నిన్న ఆయనకి మొన్న రెండు రోజుల ముందు కర్నూలులో కూడా రిమాండ్ ఇస్తే పోసాని నాకు ఇక్కడే ఉంచండి, ఇక్కడ డిస్ట్రిక్ట్ జైల్లో ఉంచండి, నాకు అక్కడ ఇబ్బందులు ఉన్నాయి అని చెప్తే డిస్ట్రిక్ట్ జైల్లో ఉంచారు. కర్నూలు డిస్ట్రిక్ట్ జైల్లో ప్రజెంట్ ఉన్నాడు. ఎందుకంటే సబ్ జైళ్ళల్లో ఏ రకమైన సౌకర్యాలు ఉండవు, మెడికల్ ఇది ఉండదు, చాలా నీచంగా ఉంటాయి సబ్ జైల్స్. డిస్ట్రిక్ట్ జైల్స్ కొద్దిగా బెటర్గా ఉంటాయి. అందుకని డిస్ట్రిక్ట్ జైల్లో ఉండడానికి, రెండోది కర్నూలు సిటీ కాబట్టి ఏదైనా సమస్య వచ్చినా, ఎందుకంటే ఈయన రైల్వే కోడూరు సబ్ జైల్లో ఉన్నాడు. సో ఇప్పుడు కర్నూలులో ఉంచమని అడిగితే కోర్టు కూడా ఆమోదించింది. సో దాని తర్వాత ఇప్పుడు పాతపట్నం, విజయవాడ, మన్యం ఇలాగ అనేక జిల్లాల నుంచి కూడా పీటీ వారెంట్లకు పోలీసులు వరుసగా వేయడం మొదలుపెట్టారు. At the same time Sambepalli పోలీసులు కస్టడీకి అడుగుతున్నారు. సో ఇదో విచిత్రమైంది. ఈయన పెట్టిన ఈయన తిట్టిన తిట్లకి కేసులు పెట్టాల్సింది ఖచ్చితంగా, కానీ ఏ సెక్షన్లో పెట్టాలి అవి వదిలేసి ఈయన మీద త్రిబుల్ వన్ పెట్టారు. త్రిబుల్ వన్ బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత త్రిబుల్ వన్ ఏం చెప్తుందంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్ మెంబరు, లేకపోతే ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్కి ఆశ్రయం ఇచ్చారు, లేదా ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్ వల్ల వచ్చిన డబ్బుల్ని ఈయన తీసుకున్నాడు. ఈ మూడు క్లాజులు ఈ సెక్షన్లో ఉంటాయి. ఈ మూడు నేరాలు చేస్తే ఈ సెక్షన్ కింద కేసు పెట్టాలి. పోసాని ఈ మూడు నేరాలు ఏం చేశాడు అందరికీ తెలుసు. అట్లాగే కంప్లైంట్లో కూడా ఏం లేవు, అతను ఇచ్చిన మనీ ఇచ్చిన కంప్లైంట్లో కూడా. ఇదే నిన్న కోర్టులో హైకోర్టు వేరే కేసులో హైకోర్టు గట్టిగానే ప్రశ్నించింది పోలీసుల్ని, మీరెందుకు కంప్లైంట్లో లేని సెక్షన్లో పెడుతున్నారు, అలాగా పెట్టినప్పుడు మ్యాజిస్ట్రేట్లు యాంత్రికంగా మెకానికల్గా వాళ్ళకి రిమాండ్ ఎందుకు ఇస్తున్నారు అని హైకోర్టు కూడా అడిగింది. సో ఈ నేపథ్యంలో పోసాని కృష్ణమురళి హైకోర్టులో ఒక పిటిషన్ వేశాడు నిన్న. అది ఈరోజు విచారణకు వస్తుంది. ఆ పిటిషన్ ఏంటంటే, నా మీద తప్పుడు సెక్షన్లు పెడుతున్నారు అని చెప్పి ఆయన వేశాడు. ఈ సెక్షన్లు తప్పుడు కాబట్టి మిగతా సెక్షన్లు నా ఏడేళ్ల కంటే తక్కువే జైలు ఉంటుంది కాబట్టి అరెస్టు చెల్లదని చెప్పండి, నన్ను అరెస్ట్ చేయొద్దని చెప్పండి, మిగతా పీటీ వారెంట్లు వచ్చినా కూడా మేజిస్ట్రేట్లు వాళ్ళు రిమాండ్కి ఇవ్వద్దని చెప్పండి, నేను విచారణకి హాజరవుతాను, నాకు పార్టీ వన్ ఏ నోటీసులు అంటే సిఆర్పిసి పార్టీ వన్ ఇప్పుడు థర్టీ ఫైవ్ త్రీ బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహిత. సో ఆ దాని కింద ఆ సెక్షన్ కింద నాకు నోటీసులు ఇస్తే నేను విచారణకు హాజరవుతాను అనేది ఆయన అడిగాడు. ఆయన అడగడంలో న్యాయం ఉంది ఖచ్చితంగా, ఎందుకంటే తప్పుడు సెక్షన్లు ఇతను నేరం చేశాడు అనే దానికి ఒక ఆధారం ఉండొచ్చు, కానీ ఏ నేరం చేశాడో ఆ సెక్షన్లు పెట్టకుండా బెయిల్ రాకుండా ఉండాలని non bailable and cognizant cognizant ఏవైతే ఉన్నాయో నేరాలు దాంట్లో పెట్టేయడం అనేది ఈ ప్రభుత్వం ఎన్నుకుంటున్న ఒక ప్లాను. సో ఇది అన్ని ప్రభుత్వాలు చేస్తాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆర్గనైజ్డ్గా చేస్తుంది. దీన్ని ఎదుర్కోవడంలో జగన్ కూడా ఫెయిల్ అవుతున్నాడు. పోసానికి కానీ ఇటు వంశీకి కానీ వీళ్ళకి సరైన లీగల్ హెల్ప్ చేయడంలో జగన్ ఫెయిల్ అవుతున్నట్టు కనబడుతుంది. అది జగన్కి సంబంధించిన సింపథైజర్స్లో కూడా ఈ అసంతృప్తి అయితే పెద్ద ఎత్తున కనబడుతుంది. అంటే పోల్చి చూస్తారు కదా, చంద్రబాబుకేమో ఈ వ్యవస్థల మీద పట్టు, ముఖ్యంగా న్యాయ వ్యవస్థ మీద ఆయనకున్న పట్టు దేశంలోనే ఎవరికీ ఉండదు. సో అతను అందుకనే ఎవరు తమ వాళ్ళని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఆగమేఘాల మీద సుప్రీంకోర్టు వరకు కదుపుగలడు, అతను విడిపించుకోగలడు, లేదు వరస్ట్ అంటే ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టించుకోగలడు. కానీ జగన్ అవేవి చేయలేకపోతున్నాడు. అరవై ఆరేళ్ళు పోసానికి ఆల్రెడీ ఆయనకి హార్ట్ సర్జరీ అయింది, అయినా కూడా అతన్ని తిప్పుతున్నారు, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు, ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం లేదు. సో పైగా అతను నాటకాలు ఆడుతున్నారు అని చెప్తున్నారు. ఇన్ని చేస్తున్న పోసానికి పేరుకి ఇరవై మంది లాయర్లు అటెండ్ అయ్యారు, కానీ వాళ్ళెవరు కూడా ప్రామినెంట్ గట్టిగా కోర్టుని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన లాయర్లు కాదు. కోర్టులలో కూడా ఏమవుతుందంటే పెద్ద స్థాయి లాయర్లు ఉన్నప్పుడు అట్మాస్ఫియర్ మారిపోతుంది జనరల్గా. సో అందుకనే లేకపోతే సిద్ధార్థ లూథ్రా లాంటి వాళ్ళు కోటి రూపాయలు ఎందుకు ఇస్తారు గంటకి? ఎందుకు ఇస్తారంటే వాళ్ళు ఉండడం వల్ల జడ్జెస్ కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉంటారు పెద్ద లాయర్లు మాట్లాడినప్పుడు. ఈవెన్ మన ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా అదే అన్నాడు కదా, నేను వాళ్ళేమో ఇంగ్లాండ్లో చదువుకొని వస్తారు, వాళ్ళ ఇంగ్లీష్ వేరు, వాళ్ళ వ్యవహారం వేరు, అలాంటి వాళ్ళతో నేను ఎలా ఢీకొనగలను, రామోజీరావు వాళ్ళని దించుతాను అన్నాడు. రామోజీ అయినా చంద్రబాబు అయినా జగన్ అయినా తమ కేసులకు వచ్చేసరికి పెద్ద లాయర్లను దించుతారు. చంద్రబాబు ఏమో తన మనుషుల్ని కాపాడుకోవడానికి కూడా పెద్ద లాయర్లనే దించుతాడు. కానీ జగన్ విషయానికి వస్తే మళ్ళీ ఆ పొన్నవాళ్ళు ఆయన చూస్తే ఈయన అడ్వకేట్ అని అనిపిస్తుంది మనకి, అలాగా మాట్లాడుతుంటాడు ఆయన. మరి ఆయన కోర్టులో ఏమో గట్టిగా ఆర్గ్యూ చేయగలడు. నిజానికి పోసానికి అసలు రిమాండే పెట్టకూడదు, ఎందుకంటే ఆ సెక్షన్ తప్పు, పైగా మరుసటి రోజు డేట్ వేసి వాళ్ళు అరెస్ట్ చేశారు. మంచి పాయింట్లు ఉన్నాయి. ఏ ఇక్కడ ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో ఇక్కడ మనం చూసాం కదా ఎలా వాదించాడు నిరంజన్ రెడ్డి, అలాగా గట్టిగా చెప్పగలిగే ఒక ఒక స్టేచర్ ఉన్న అడ్వకేట్లు కానీ ఉండుంటే పోసానికి రిమాండే వచ్చేది కాదనేది ఎక్కువగా లీగల్ నిపుణులు చెప్తున్నమాట. కానీ అవి లేకపోవడం వల్ల జడ్జి గారు వన్ త్రిబుల్ వన్ సెక్షన్ పెట్టడం తప్పని ఒప్పుకున్నప్పటికీ కోర్టులో మ్యాజిస్ట్రేటు మళ్ళీ రిమాండ్కి పెట్టేశాడు. ఎందుకంటే రిమాండ్కి పెట్టకూడదని ఏమీ లేదు, సెవెన్ ఇయర్స్ లోపల ఉన్నా కూడా రిమాండ్కి పెట్టకూడదని ఏమి లేదు. వాళ్ళ మన దేశంలో చట్టాలన్నీ ఎలా ఉంటాయంటే వాటిని ఇంటర్ప్రిట్ చేయడానికి అనుకూలంగా ఉంటాయి. ఏ జడ్జిలు వాళ్ళ పర్సనాలిటీని బట్టి వాళ్ళు ఇంటర్ప్రిట్ చేసేస్తారు. ఇది తప్పని మళ్ళీ నిరూపించాలంటే సుప్రీంకోర్టు వరకు నువ్వు బ్యాటిల్ చేసుకుంటూ పోవాలి. ఈ బ్యాటిల్ చేసుకుంటూ పోవడానికి పుణ్యకాలం గడిచిపోతుంది.
ఓకే.
ఇది మన దేశంలో ఉండే లీగల్ క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ యొక్క పరిస్థితి. అందువల్ల పోసానికి హైకోర్టు ఏం చెప్తుందో, ఎందుకంటే నిన్న మొన్న హైకోర్టు వ్యాఖ్యలు పోసానికి కొంత ఊరట కలిగించే విధంగా ఉన్నాయి కాబట్టి నాకు తెలిసి పోసానికి కొంత రిలీఫ్ వచ్చే అవకాశం.